అందరికీ నమస్కారం, welcome to our channel. M L C Ananthababu ఈ పేరు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవ్వరు కూడా మర్చిపోలేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి అధికారం అనేటటువంటి బలుపుని ఇతను నెత్తికెక్కించుకొని ఏ విధంగా విచ్చలవిడిగా ఉత్తరాంధ్రలో ప్రవర్తించాడో ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే. ఎంత బరి తెగింపు కాకపోతే గనక ఒక యువకుడిని చంపేసి డోర్ డెలివరీ చేసినటువంటి రౌడీ గూండా ఈ ఎమ్మెల్సీ అనంతబాబు. అన్ఫార్చునేట్లీ ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. అన్ఫార్చునేట్లీ అనేటటువంటి పదం వాడాల్సిన అవసరం లేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే YSRCP చరిత్ర మొత్తం నేర చరిత్ర కలిగినటువంటి నాయకులతో నిండిపోయినది. అలాగే నేరాలు చేసే వాళ్ళను, దోపిడీలు చేసే వాళ్ళను, దుర్మార్గాలు చేసే వాళ్ళను, అవినీతి అక్రమాలు చేసే వాళ్ళను మాత్రమే ఆ పార్టీ ప్రోత్సహిస్తుంది. కాబట్టి ఇంకా ఓపెన్గా చెప్పాలి అంటే ఎవరికైతే నేర చరిత్ర ఉంటుందో వాళ్ళంతా కలిసి దోపిడీల కోసం, దుర్మార్గాలు చేయడం కోసం, అక్రమాలు చేయడం కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక కూటమి అనొచ్చు దాన్ని యాక్చువల్గా. దాని పేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి నేర చరిత్ర గురించి మనందరికీ తెలిసిందే. ఇక ఆ పార్టీ నెంబర్ టూ పొజిషన్లో అప్పుడున్నటువంటి విజయసాయిరెడ్డి గురించి మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు మహిళలు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళకు ఉన్నటువంటి చరిత్రలు మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ అనంతబాబుకు కష్టాలైతే మొదలైనాయి అని చెప్పేసి మొత్తం సోషల్ మీడియా కోడై కూస్తూ ఉంది. అసలు విషయం ఏంటి? ఈ ఎమ్మెల్సీ అనంతబాబు గతంలో ఒక దళిత యువకుడు సుబ్రహ్మణ్యం అనేటటువంటి యువకుడు ఈ ఎమ్మెల్సీ అనంతబాబు దగ్గర అతను డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు అనమాట. ఈ అనంతబాబు చేసినటువంటి దుర్మార్గాలు మొత్తం ఆ సుబ్రహ్మణ్యం అనేటటువంటి యువకుడికి బాగా తెలుసు. ఆ సుబ్రహ్మణ్యం ఎప్పుడో ఒకసారి ఏకుకు మేకై కూసుంటాడు. అతని వల్ల నాకు కష్టాలు వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉందని గ్రహించినటువంటి ఈ అనంతబాబు ఆ సుబ్రహ్మణ్యంని చంపేసి ఆ శవాన్ని తీసుకొని వచ్చి డైరెక్ట్గా వాళ్ళ ఇంటి దగ్గర పడేసి వెళ్ళిపోయాడనమాట. అంటే ఫక్తు సినిమాలలో జరుగుతుంది చూసారా, చంపేసి కార్లల్లో వేసుకొని వచ్చి ఆ వీధుల్లో పడేసి వెళ్ళిపోవడం, ఆ ఇళ్ల ముందు పడేసి వెళ్ళిపోవడం, రౌడీలు అట్లా చేస్తూ ఉంటారు తెలుసా. సేమ్ యాజ్ it is అలాగే చేశాడనమాట. అంత బరి తెగింపుకి అతనికి ఉన్నటువంటి అండ ఎవరు, ధైర్యం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారు పొద్దున్న లేస్తే దళితులంతా నా కుటుంబ సభ్యులు, నా బంధువులు, దళితులు నాకు మేనమామలు అని చెప్పేసి సొల్లు పురాణం మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ముందుకెళ్ళి ఏమంటాడంటే దళిత కులంలో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని చంద్రబాబు మాట్లాడాడు. బట్ నేను అట్లా కాదు, దళితుల కోసం అని చెప్పేసి వాళ్ళ ఆత్మగౌరవం పెంపొందించడం కోసం అని చెప్పేసి విజయవాడ నడిబొడ్డున నాలుగు వందల యాభై కోట్లతో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టించాను అని చెప్పేసి కూడా సొల్లు పురాణం చేస్తూ ఉంటాడు. కానీ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలనలో పదులు కాదు కదా వందల సంఖ్యలో దళితుల మీద దాడులు జరిగినాయి. వందల మంది దళితులు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇంకా ఓపెన్గా చెప్పాలంటే కోనసీమలో ఊళ్ళకు ఊళ్ళని తగలబెట్టేశారు దళిత వాడల్ని. సో అవన్నీ బయటికి రావు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తూ ఉన్నటువంటి పెయిడ్ మీడియా అనేది ఒకటి ఉందన్నమాట. జగన్మోహన్ రెడ్డి విసిరేటటువంటి ఎంగిలి మెతుకులకు ఆశపడి జర్నలిజం అనేటటువంటి విలువలకు తిలోదకాలు ఇచ్చేసి జగన్మోహన్ రెడ్డి డప్పు కొట్టేటటువంటి మీడియా వాటన్నిటినీ బయటికి రానివ్వదు. ఎవరైనా బయటికి చెప్తే వాళ్ళ మీద కేసులు పెట్టి టార్చర్ చేశారు గత ఐదు సంవత్సరాల పాటు. ఈ ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళితుడిని చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆ ఎమ్మెల్సీ మీద చర్యలు తీసుకోకపోగా ఆ ఎమ్మెల్సీ పదవిని రాజీనామా చేయమని చెప్పడం మానేసి, అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం మానేసి, అదేదో పెద్ద గొప్ప ఘనకార్యం చేసినట్టు ఆ ఎమ్మెల్సీ అనంతబాబును పక్కనే పెట్టుకొని ఇప్పటికీ కూడా తిరుగుతూనే ఉంటాడు. కారణం ఏందిరా అని చెప్పేసి కొంచెం లోతుగా మనం గనక వెళ్ళి ఆలోచిస్తే ఈ ఎమ్మెల్సీ అనంతబాబు ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి హరిజన గిరిజన వర్గాలను వాడుకొని వాళ్ళ చేత గంజాయి పండించి ఆ గంజాయిని వ్యాపారం చేసుకుంటూ ఉంటాడన్నమాట. అది అతని ప్రధానమైనటువంటి వ్యాపారం. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఈ అనంతబాబును పక్కన పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడంటే మోస్ట్లీ నాకు ఉన్నటువంటి ఐడియా ప్రకారం ఏంటంటే ఆ అనంతబాబు ఆ గంజాయిలో సంపాదించే డబ్బుల్లో మేజర్ పార్ట్ కమిషన్లు జగన్మోహన్ రెడ్డికి పంపిస్తూ ఉన్నాడేమో అని నాకు అనిపిస్తుంది. పర్సనల్ ఫీలింగ్ అంతే, ఇదేం నేను జనాల మీద రుద్దాల్సిన అవసరం లేదు, ఇది నా పర్సనల్ ఫీలింగ్. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని దారుణాలు చేస్తున్నటువంటి వ్యక్తిని ఎందుకు పక్కన పెట్టుకొని తిరుగుతాడు, ఏంటి కారణం అనేది ఫస్ట్ పాయింట్ అనమాట. ఇక ఆ మర్డర్ చేసిన తర్వాత కనీసం అతని మీద కేసు పెట్టనైతే పెట్టారే కానీ అతను ఇట్లా చిటికేసినట్లు బెయిల్ మీద బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చిన తర్వాత చక్కగా ఆయన పాటికైనా మళ్ళీ దాష్టికాలు చేస్తూ ఉన్నాడు, దౌర్జన్యాలు చేస్తూ ఉన్నాడు, ఉత్తరాంధ్ర ప్రాంతంలో అన్ని రకాలుగా చేస్తూ ఉన్నాడు. ఆ రోజు ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ దళిత యువకుడి భార్యకు ఇచ్చిన మాట ఏంటి అంటే, మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఈ కేసుని మళ్ళీ తోడి ఈ అనంతబాబుకు ఖచ్చితంగా శిక్ష వేయిస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సంబంధించింది అనమాట. వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుకు ఉచ్చు బిగిస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. దళిత యువకుడిని చంపి డోర్ డెలివరీ చేసిన కేసులో కదలిక మొదలయ్యింది. వాదనల్లో సహకరించేందుకు ప్రత్యేక న్యాయవాదిగా ముప్పాళ్ల సుబ్బారావుని ఏర్పాటు చేయడం జరిగింది. సో సుబ్బారావు గారు ఏం చెప్తారంటే, సుబ్రహ్మణ్యం హత్య కేసు దర్యాప్తును తప్పుదారి పట్టించేలా ముద్దాయికి కొందరు పోలీసు అధికారులు, అంతేకాకుండా గత ప్రభుత్వం కూడా సహకరించాయి. యువకుడి శరీరంపై ముప్పై ఒకటి, బాడీ లోపల మరో మూడు గాయాలున్నాయి. ఒక్కరి వల్ల సాధ్యమవుతుందా? ఇన్ని గాయాలు చేయడం ఒక్కరి వల్ల సాధ్యమవుతుందా? ఈ కేసులో మరికొంతమంది ప్రమేయం ఉందనేటువంటి దిశగా పోలీసులు విల విచారణ ఎందుకు చేయలేదు? ప్రభుత్వం నాకు అప్పగించినటువంటి ఈ బాధ్యతను సమర్థవంతంగా నిర్వహిస్తాను. ప్రాసిక్యూషన్కు సహకరిస్తూ నిందితులందరికీ చట్ట ప్రకారం శిక్ష పడేలా చేస్తాను అని చెప్పేసి మ్యాజిస్ట్రేట్ గారు చెప్పడం జరిగింది అనమాట. అసలు కంప్లీట్గా ఈ కేసు ఏంటి అంటే కనుక, కాకినాడకు చెందినటువంటి దళిత యువకుడు సుబ్రహ్మణ్యం వైసీపీ ఎమ్మెల్సీ దగ్గర డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఆ సుబ్రహ్మణ్యంని ఈ ఎమ్మెల్సీ అనంతబాబు హత్య చేసి ఆ సుబ్రహ్మణ్యం ఇంటి దగ్గరనే పడేసి పోయాడనమాట. దీనికి సంబంధించి కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు అయిన తర్వాత విచారణలో భాగంగా అనంత ఉదయ్ భాస్కర్ అంటే అనంతబాబు అనేటటువంటి ఈ ఎమ్మెల్సీ అవును నేనే హత్య చేశాను అని ఓపెన్గా కూడా విచారణలో చెప్పడం కూడా జరిగింది. ఆ తర్వాత ఆయన్ని జైలుకు తరలించారు. రిమాండ్ నుంచి ఆయన బయటికి కూడా రావడం జరిగింది. నిందితుడు అప్పటి అధికార పార్టీ ప్రజాప్రతినిధి కావడంతో ఈ కేసు దర్యాప్తును నీరుగార్చేందుకు కొంతమంది పోలీసులు చక్రం తిప్పడం జరిగింది. ఈ క్రమంలో మధ్యంతర బెయిల్ అంటే బెయిల్ తీసుకొని అనంతబాబు రెండు సంవత్సరాలుగా పూల రంగడు మాదిరిగా రోడ్ల మీద తిరుగుతూ ఉన్నాడు. గత మూడు సంవత్సరాలుగా ఈ డ్రైవర్ సుబ్రహ్మణ్యం యొక్క తల్లిదండ్రులు, అతని భార్య న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నారు. ఇక ఈ కేసుకి సంబంధించి ఈ హత్య కేసులో ఎమ్మెల్సీ అనంతబాబుతో పాటు మరికొందరి ప్రమేయం ఉన్నట్టు ఆరోపణలున్నాయి. దానికి బలం చేకూర్చేలా హత్య జరిగేటప్పుడు అంతకు ముందు ఆ తర్వాత నిందితుడు తన ఫోన్ నుంచి ఎవరెవరితో మాట్లాడారో, ఘటనా స్థలంలో ఎవరెవరు ఉన్నారో, Google takeout, tower location, C C T V ఫుటేజ్లు ఇవన్నిటిని ఏ వేటిని కూడా పోలీసులు దర్యాప్తు చేయలేదు. అలాగే హత్య జరిగినప్పుడు ఎమ్మెల్సీ వెంట ఉన్న గన్మెన్లను సమగ్రంగా విచారించలేదు. సాంకేతిక ఆధారాలు, ఇతర నిందితుల ప్రస్తావన లేకుండా ఎనభై ఎనిమిది రోజులకు ఛార్జ్షీట్ని దాఖలు చేస్తే దాన్ని న్యాయస్థానం తిరస్కరించింది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పద్నాలుగున మళ్ళొక ఛార్జ్షీట్ వేశారు. కానీ కావాలనే గడువు లోపల వేయాల్సింది పోయి గడువు దాటిన తర్వాత ఛార్జ్షీట్ వేయడం ద్వారా ఈ ఎమ్మెల్సీ అనంతబాబుకు అప్పట్లో బెయిల్ వచ్చింది. సో ప్రభుత్వ అధికారులు, పోలీసులు, న్యాయవాదులు ఈ విధంగా ఈ ఎమ్మెల్సీ అనంతబాబుని కాపాడేందుకు రకరకాల ప్రయత్నాలు అయితే చేయడం జరిగింది. కాకపోతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ ఇష్యూని చాలా సీరియస్గా తీసుకొని ఈ ఎమ్మెల్సీ అనంతబాబు వల్ల ఎవరైతే ఇబ్బంది పడిందో ఆ కుటుంబానికి న్యాయం చేసేటటువంటి ప్రక్రియ అయితే మొదలుపెట్టింది. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.